Manchu Mohan Babu media reporter దాడి చేసిన సంగతి తెలిసిందే. అందుకుగాను ఆయనపై section one one V B M S కింద కేసు కూడా నమోదు చేశారు పోలీసులు. మోహన్ బాబుతో పాటు మనోజ్, విష్ణు కూడా విచారణకు రావాలని పోలీసులు నోటీసులు జారీ చేశారు. ఇక తాజాగా ఉన్న సమాచారం ప్రకారం ఆ రిపోర్టర్ పరిస్థితి కాస్త సీరియస్ గా ఉందంటున్నారు. మోహన్ బాబు దాడి చేసిన వెంటనే ఆ రిపోర్టర్ను ఆసుపత్రికి తరలించారు. ప్రస్తుతం చికిత్స పొందుతున్న రిపోర్టర్కి తీవ్ర గాయాలన్నట్టు తెలుస్తోంది. రిపోర్టర్ ముక్కుకి అలాగే చెవికి మధ్య మూడు చోట్ల ఎముకలు ఫ్రాక్చర్ అయినట్లు తెలుస్తోంది. ఈ విషయాన్ని వైద్యులు ధృవీకరించారు. మరోవైపు మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు దాడి చేయడాన్ని జర్నలిస్టు సంఘాలన్నీ కూడా తీవ్రంగా ఖండిస్తున్నాయి. మీడియా ప్రతినిధులకు మోహన్ బాబు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. గత కొద్ది రోజులుగా మోహన్ బాబు ఇంట్లో తీవ్ర గొడవలు జరుగుతున్నాయి. అవి కూడా ఆస్తుల కోసం. ఎట్టకేలకి రోడ్డుపైకి వచ్చి మరీ కొట్టుకుంటున్నారు. ఈ గొడవలను సాల్వ్ చేయడానికి ఎవరూ కూడా పెద్దగా సాహసం కూడా చేయటం లేదట. దీంతో పోలీసులే రంగంలోకి దిగి వీళ్ళ ప్రాబ్లం సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. పదో తారీఖు ఉదయం నుంచి జల్పల్లిలోని మోహన్ బాబు నివాసం వద్ద తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. మంచు మనోజ్ దంపతులు పోలీసు అధికారులను కలిసి ఇంటికి వెళ్లారు. కానీ ఇంటి గేట్లు ఓపెన్ చేయకుండా సెక్యూరిటీ సిబ్బంది కాసేపు ఇబ్బంది పెట్టారు. చాలాసేపు వరకు గేటు బయట కారులో ఉండిపోయిన మనోజ్ దంపతులు ఎంతకీ గేట్ ఓపెన్ చేయకపోవడంతో కారు దిగి సెక్యూరిటీ సిబ్బందితో వాగ్వాదానికి దిగారు. తమ ఏడు నెలల పాప లోపలే ఉందని మౌనిక ఆందోళన వ్యక్తం చేసిన క్రమంలో మంచు మనోజ్ తన బౌన్సర్లతో గేట్లను బద్దలు కొట్టుకుంటూ లోపలికి వెళ్లే ప్రయత్నం చేశారు. అయితే ఈలోపు అక్కడికి చేరుకున్న పోలీసులు ఇరుపక్షాల బౌన్సర్లను బయటకు పంపే ప్రయత్నం చేశారు. పూర్తిగా మోహన్ బాబు నివాసాన్ని పోలీసులు తమ ఆధీనంలోకి తీసుకునే ప్రయత్నం చేశారు. ఇది ఇలా జరుగుతుండగానే మీడియా ప్రతినిధులపై మోహన్ బాబు సమక్షంలోనే బౌన్సర్లు దాడికి దిగారు. మోహన్ బాబు ఏర్పాటు చేసుకున్న బౌన్సర్లు మీడియా ప్రతినిధులపై కర్రలతో దాడి చేస్తున్నట్టు తెలుస్తోంది. దీంతో అక్కడ తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడ్డాయి. ఇక నివాసం నుంచి బయటకు వచ్చిన మోహన్ బాబు తీవ్ర ఆగ్రహవేశాలతో ఊగిపోయాడు. ఫ్రస్ట్రేషన్ లో ఉన్న mohan babu T V channel reporter మీద దాడి చేశాడు. అతని పేరు రంజిత్. ఆ రిపోర్టర్ యొక్క బోన్ ఫ్రాక్చర్ అయినట్లు తెలుస్తోంది. దీంతో ఇప్పుడు మీడియా జర్నలిస్ట్ అందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుని మోహన్ బాబు మీద తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. అసలు రిపోర్టర్ ఎలాంటి క్వశ్చన్ అడగక ముందే మోహన్ బాబు ఫ్రస్ట్రేట్ అయిపోయి మైక్ తీసుకుని అతని మొహానికి విసిరి కొట్టారు. ఆయన అక్కడికక్కడే కింద పడిపోయారు. గాయాలు కూడా అయ్యాయి. పైగా ఆ రిపోర్టర్ అయ్యప్ప మాలలో కూడా ఉన్నారు. నా కొడుకులను నేను కంట్రోల్లో పెట్టుకున్నాను, క్రమశిక్షణతో పెంచుతున్నాను అంటూ డబ్బా కొట్టుకునే మోహన్ బాబు ఇలాంటి దుస్థితికి ఎందుకు దిగజారాడు అంటూ సినిమా పెద్దలతో పాటు మీడియా జర్నలిస్టులు సైతం మోహన్ బాబు మీద తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. ఇక మోహన్ బాబుని అరెస్టు చేయాలనే డిమాండ్ ని మీడియా ప్రతినిధులు తెర మీదకు తీసుకొచ్చారు. పోలీసులు కూడా ఈ సంఘటనలో సీరియస్ గా ఉన్నారు. ముందుగా మోహన్ బాబు చుట్టూ ఉన్న బౌన్సర్లను బైండ్ ఓవర్ చేయాలని తెలంగాణ పోలీస్ శాఖ ఆదేశాలు జారీ చేసింది. అలాగే మోహన్ బాబు విష్ణు దగ్గర ఉన్న గన్స్ ని కూడా కోర్టులో డిపాజిట్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు. మోహన్ బాబు లైసెన్స్ తుపాకీలను పోలీసులు స్వాధీనం కూడా చేసుకున్నారు. బౌన్సర్లు కూడా బైండ్ ఓవర్ కానున్నారు. ఇక అలాగే మోహన్ బాబు ఇంటి వద్ద పోలీసులు భారీగా మోహరించారు. జర్నలిస్టులపై దాడికి దిగడంతో మోహన్ బాబుకు వ్యతిరేకంగా పలువురు జర్నలిస్టులు ఆందోళన చేస్తున్నారు. మీడియాపై దాడికి నిరసనగా ఆయన ఇంటి వద్ద బైఠాయించి క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ఇక ఈ ఘటనను పలువురు జర్నలిస్టు సంఘాలు, రాజకీయ నేతలు తీవ్రంగా ఖండిస్తున్నారు. మీడియా హక్కులకు భంగం కలిగించేలా దాడులు చేయడం సరైంది కాదన్నారు.
మీడియాపై దాడిని, మీడియాపై దాడిని, మీడియాపై దాడిని క్షమాపణ చెప్పాలి మోహన్ బాబు. మోహన్ బాబు క్షమాపణ చెప్పాలి. Mohan Babu, Mohan Babu.
Manchu Mohan Babu ఈ రోజున జర్నలిస్టుల పైన స్వయంగా దాడి చేయటాన్ని బ్రాహ్మణ చైతన్య వేదిక తీవ్రంగా ఖండిస్తుంది. manchu mohan babu అయ్యా కొడుకులు కలిసి ఆస్తుల కోసం తగాదాలు పడుతూ హైదరాబాద్ సిటీలో పోలీస్ స్టేషన్లో ఒకళ్ల మీద ఒకళ్ళు మోహన్ బాబు అతని కొడుకులు కేసులు పెట్టుకునే క్రమంలో వార్తలు సేకరించే మరి ప్రజాస్వామ్యానికి నాలుగో మూల స్తంభమైన జర్నలిస్టుల పైన ఈ రోజున manchu mohan babu, manchu vishnu బౌన్సర్లు, అతని గూండాలు, రౌడీలు దాడులు చేయటం, అందులో ఒక అయ్యప్ప స్వామి మాల దీక్ష వేసుకున్న ఒక జర్నలిస్టు పైన దాడి చేయటాన్ని బ్రాహ్మణ చైతన్య వేదిక తీవ్రంగా ఖండిస్తుంది. ఒక మహిళా జర్నలిస్టుల పైన కూడా దాడి చేయటాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ రోజున చూస్తే manchu mohan babu అనే వ్యక్తి సినీ సినీ ఇండస్ట్రీలో ఒక రౌడీగా, ఒక విలన్గా నటిస్తూ నిజ జీవితంలో కూడా అదే ప్రవర్తనతో ఉండటం జరిగింది. మరి అతను సినీ ఇండస్ట్రీలో చాలా మందుల పైన దాడులు చేయటం, అయ్య వారసత్వం కొడుకు పునికి పుచ్చుకొని manchu vishnu కూడా దాడులు చేయటం, సినీ ఇండస్ట్రీలో పాపం చిన్న నటీనటులు ఎవరికి చెప్పుకోలేని దుస్థితిలో ఎందుకులే వీళ్లతో ఈ ఎదవలతో అని ఎవరికి వాళ్ళు పాపం ఆ బాధితులుగా ఉండి అన్ని ఇదయ్యి సినీ ఇండస్ట్రీలో బతుకుతున్నారు. ఇట్లాంటి వ్యక్తులు ఈ రోజున మరి గతంలో చూస్తే బ్రాహ్మణ సమాజం పైన బ్రాహ్మణ కుటుంబాలని కించపరుస్తూ, బ్రాహ్మణ కులాన్ని కించ కించపరుస్తూ దేనికైనా రెడీ అని సినిమా తీసి మరి దాంట్లో ఎన్నో సన్నివేశాలు బ్రాహ్మణుల పైన వ్యతిరేకంగా పెట్టడం జరిగింది. దానిపైన ఉభయ తెలుగు రాష్ట్రాల్లో, తెలంగాణ, ఆంధ్రాలో ఆ రోజున ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రాస్తారోకాలు, నిరసనలు తెలియజేస్తూ మోహన్ బాబు ఇంటి వద్దకు మరి ధర్నా కూర్చుంటే ఆ రోజున మరి పురోహితుల పైన, బ్రాహ్మణ నాయకుల పైన మరి స్వయంగా manchu mohan babu, విష్ణు దాడులు చేయడం జరిగింది. మరి ఆ రోజున మరి బ్రాహ్మణ సమాజం manchu mohan babu కుటుంబం పైన శత్రుపీడ హోమం, అట్లానే పిండ ప్రదానాలు తదితర అంశాలన్నీ మరి చేపట్టడం, మరి మోహన్ బాబు మరి అతనిలో ఉన్న రాక్షస గుణం నాశనం అవ్వాలని ఎన్నో అనుష్ఠానాలు చేయటం జరిగింది. అయినా మోహన్ బాబు తీరులో ఏం మార్పులు రాలేదు. ఈ రోజును చూస్తే ప్రజాస్వామ్యానికి ఒక నాలుగో మూల స్తంభమైన జర్నలిస్టుల పైన దాడులు చేయటం అనేది హేయమైన చర్య. అతనికి మరలా రెండు వేల ఏడులో పద్మశ్రీ ఇవ్వటం జరిగింది. తక్షణమే కేంద్ర ప్రభుత్వం అతనికిచ్చిన పద్మశ్రీని రద్దు చేయాలి. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం జర్నలిస్టుల పైన దాడి చేసినందుకు చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలి. manchu mohan babu, మంచు విష్ణు తదితర బౌన్సర్లు, రౌడీలు, గూండాలపైన. ఇప్పటికైనా మేము ఒకటే మోహన్ బాబు కుటుంబాన్ని హెచ్చరిస్తున్నాం. manchu mohan babu, నీకు బ్రాహ్మణ శాపం వెంటాడుతూనే ఉంటుంది నిన్ను, నీ కుటుంబాన్ని. నువ్వు తీరు మార్చుకొని తక్షణమే బ్రాహ్మణ జాతికి క్షమాపణలు చెప్పకపోతే నీ కుటుంబ పతనం ఇలానే ఉంటుంది అని చెప్పి బ్రాహ్మణ చైతన్య వేదిక manchu mohan babu కుటుంబాన్ని హెచ్చరిస్తుంది.
జూమ్ జూమ్ చేయి, కొట్లాడే జూమ్ చేయి, గొడవ గొడవ కొట్టుకున్నారు జూమ్ చేయి, కొట్టుకున్నారు కొట్టుకున్నారు. వచ్చి బయటకు వచ్చి బయటకు వచ్చి బయటకు వచ్చి బయటకు వచ్చి బయటకు వచ్చి. ఆగన్నా, వచ్చి బయటకు వచ్చింది.